నా పేరు శ్రీరామ్ శర్మ. కరీంనగర్ జిల్లా కలెక్టరు మే పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నాడు ప్రొసీడింగ్స్ విడుదల చేశారు, నాలుగు వందల యాభై మూడు రిజిస్టర్డ్ సేల్ డీడ్లను క్యాన్సిల్ చేస్తూ. అయితే ఈ నాలుగు వందల యాభై మూడు సేల్ డీడ్లు అన్యాయంగా క్యాన్సిల్ చేశారు సదరు కరీంనగర్ కలెక్టర్ గారు అని గౌరవ telengana హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేశారు ఈ భూముల యజమానులు. ఇట్లా క్యాన్సిల్ చేయడం అన్యాయం అని దాన్ని కొట్టివేయాలని భూముల యజమానులు telengana హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేస్తే ఛాలెంజ్ చేయడం జరిగింది. గౌరవ telengana high court single judge justice K Laxman గారు ఇరుపక్షాల వాదనలు విని డాక్యుమెంట్లన్నీ పరిశీలించి పరీక్షించి section twenty two A of the Telangana Registration Act nineteen nought eight ప్రకారము ఇల్లీగలు అనే రిట్ పిటిషన్ ఫేవర్గా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వానికి ఎగనెస్ట్గా ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. సదరు కలెక్టర్ గారు ఇచ్చిన ఆర్డర్స్ను సెటసైడ్ చేస్తూ సస్పెండ్ చేశారు G O M S four fifty three registration sale డీడ్ను cancel చేయకుండా.